ఈరోజు మహీంద్రా రమేష్ గారి ఆధ్వర్యంలో నాతో పాటు ఎంపీడీఓ శ్రీనివాసులు గారు, గోపాల్ రెడ్డి గారు, హనుమంతప్ప గారు, సత్యన్న గారు అందరం కలిసి బీచుపల్లి దేవాలయ సందర్శనకు వెళ్ళడం జరిగింది. అక్కడ ముందుగా నదీ స్నానం చేసిన తర్వాత అందరం కలిసి
రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం.
మరి పక్కనే ఉన్నటువంటి మరి అక్కడ నాగులకట్ట దగ్గర మొదట పూజ చేసుకున్నాం. తర్వాత నదీ స్నానం. ఇక్కడ నాగులకు పూజ చేసుకున్నాము. ఇది హనుమాన్ టెంపుల్ గాలిగోపురం దగ్గర.
రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతా రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతా.
ఆ తర్వాత పక్కనే శ్రీ కోదండరామస్వామి ఆలయం ఉంది. అక్కడికి వెళ్ళి మరి అందరం అర్చన చేయించడం జరిగింది. చివరిగా మరి హనుమాన్ టెంపుల్ దర్శించుకోవడం జరిగింది. అక్కడ చుట్టూ ప్రదక్షిణలు చేసిన తర్వాత హనుమాన్ టెంపుల్లో స్వామివారిని దర్శించుకొని ప్రసాదాలు అవి తీసుకొని
రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతా రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతా.
బయలుదేరాము. హనుమాన్ టెంపుల్లోనే అందరము చేతిలో నమస్కారం అందరం చేతులు అందరం ఫోటో తీసుకోవడం జరిగింది. ఈరోజు మన మహీంద్రా షోరూమ్ రమేష్ గారి ఆధ్వర్యంలో మేము బీచుపల్లి ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవడం జరిగింది. అందరికీ సారు మంచిగా దర్శనం చేయించాడు. అక్కడ అట్లనే ఆ సీనయ్య హోటల్ అని మన కోదండపూర్ క్రాస్ రోడ్లో
రైట్ సైడ్
మనం హైదరాబాద్ వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్ అవుతుంది. చాలా మంచిగా ఉంది అక్కడ టిఫిన్ కూడా చాలా బాగుంది. అక్కడే చేయించారు సారు, చాలా బాగుంది.
అందరూ ఒకసారి హాయ్ చెప్తే చెప్పండి.
హాయ్.
హాయ్.
ఆ, సార్ రమేష్ గారు హాయ్ చెప్పండి.
Hi, good morning everyone.
Hi అండి. Thank you Ramesh sir, thank you, thank you very much.
మా
మంచి ట్రిప్ చూపించారు.
వన్ మినిట్ వన్ మినిట్ మా ఎంపీ ఎంపీడీఓ సార్ అనుకున్నారు శ్రీనివాస్ గారు, వాళ్ళని కూడా ఒకసారి చూపించండి.
ఆ. Okay okay. ఆ.
Thank you, thank you. మా ఈ ట్రిప్ చాలా హ్యాపీ అనిపించింది. ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా హ్యాపీగా వచ్చేసినాం.
అన్ని విధాలా బాగా జరిగింది.
అట్నే ప్రతి ట్రిప్పుల్లో ఖచ్చితంగా అందరూ సరస షేర్ చేసుకొని అందరం కలిసిమెలిసి పోవాలని కోరుకుంటున్నాను.
ఓకే.
అనేక ట్రిప్పులు తిరగాలని నా కోరిక.
వాళ్ళ న- వాళ్ళ నదీ స్నానం కూడా జరిగింది, అది చెప్పండి.
అది ఆ కృష్ణానదిలో నదీ
ఉమ్.
ముఖ్యంగా
స్నానం కూడా జరిగింది.
ఉమ్.
ఈ యొక్క కార్తీక మాసంలో కంపల్సరీగా నదీ స్నానం చేసి చేయాలని దేవునికి సంకల్పంతో చేస్తే అంత మంచి జరుగుతుందనే ఉద్దేశంతో
ఉమ్. సంకల్పంతో.
హరీష్ నారాయణ,
ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఈ యొక్క ట్రిప్ చాలా హ్యాపీగా జరుగుతుందని చెప్పేసి సంతోషంగా వ్యక్తం చేస్తాను.
ఈ ట్రిప్కి కర్మకర్త అంతా మా రమేష్
రమేష్
రమేష్ సార్,
సారే.
రమేష్ sir
Ramesh.
Ramesh sir ఆధ్వర్యంలో జరిగింది. రమేష్ సార్కు చాలా thanks.
నేను కూడా రమేష్ గారు నిన్ననే ఫోన్ చేసి అదే పనిగా చెప్పాడు. అంటే సార్ కూడా టైం పంక్చువాలిటీ, ఆరు అంటే ఆరు కల్లా రెడీగా. ఒక సార్ని చూసి చాలా నేర్చుకోవాల్సింది. మనం ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే ప్రతి ఒక్కరు కూడా పంక్చువాలిటీ టైం. నెక్స్ట్ ట్రిప్కి అంటే నేను కూడా పది నిమిషాలు లేట్ చేశాను, నెక్స్ట్ ట్రిప్కి ఇటువంటి అంతరాయం కలిగించకూడదని నిర్ణయించుకున్నా. అందరూ కూడా నెక్స్ట్ ట్రిప్ ఒక టైం అనుకుంటే ఆ టైంకు అందరూ సిద్ధంగా ఉండాలని కోరుకుంటున్నాను.
hundred పర్సెంట్గా డన్.
డన్.
ఓకే, ఆ, మరొకసారి మా రమేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you thank you thank you thank you.
Thank you. మీకే thanks sir, ఒక మంచి trip చూపించారు ఈరోజు.
Okay, right sir, thank you.
Thank you, thank you very much.
Karthika మాసంలో మంచి ట్రిప్ వెరీ.